సో ఇవాళ రాష్ట్రంలో ఎంక్వైరీల పర్వం కొనసాగుతోంది. అటు సిట్ విచారణ వేగవంతం అవుతోంది. దాంట్లో అందరు కూడా నోటీసులు ఇస్తారు, అందరి మీద కూడా ఎంక్వైరీ చేస్తారు. అయితే ఇక్కడ రకరకాల వాదనలు ఇప్పుడు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటు సిట్ ఎంక్వైరీ చేస్తుందో వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశం మీద ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ మీద కౌంటర్ అటాక్ చేసే ప్రయత్నంలో భాగంగా బొగ్గు గనులకు సంబంధించిన స్కామ్ అని చెప్పేసి వాళ్ళేదో విషయాన్ని బయట తీసుకొచ్చారు. అయితే ఇక్కడ ఎలాంటి స్కామ్ జరగలేదు, బొగ్గు గనులకు సంబంధించి టెండర్లన్నీ పారదర్శకంగానే సాగినాయి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అట్లాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే బల్లగుద్ది చెప్పినటువంటి సందర్భంలో చూడవచ్చు. బొగ్గు బావులపై ఏ గద్దాలను కూడా వాళ్ళని ఏమంటుండ్రు. సో ఇక్కడ మనం చాలా విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇది క్లియర్గా సవాల్ చేసిండు ఉప ముఖ్యమంత్రి హరీష్ రావు. మాకు లేఖ రాస్తే 2014 నుంచి ఇట్లా 2014 నుంచి అనగానే మళ్ళీ మేము అప్పు మేము ఒప్పుకోం, పాయింట్లు చచ్చిపోతే మాకు 2014 నుంచి అనగానే ఇప్పుడు ఇంకా పోతారు. ఇక 2014 నుంచి ఇప్పటిదాకా అన్ని టెండర్ల మీద విచారణ జరిపే వాళ్ళం అంటున్నాడు. ఇప్పుడు హరీష్ రావు లేఖ రాయి మరి. ఇప్పుడు దీంట్లో ఏదో జరిగింది, పారదర్శకంగా జరగలేదు, ఏదో దోపిడీ జరిగింది, ఏదో స్కామ్ జరిగింది అనుకుంటున్నావు కదా. హరీష్ రావు లేఖలా రావే కదా ఎట్లాగూ. దాని ఏమంటారు, రంగనాయక సాగర్ను, అంతగిరి అన్నపూర్ణ రిజర్వాయర్ను, మల్లన్న సాగర్లో నీళ్ళు ఇడవాలంటే రేపు ఇడతారని అధికారులు రేపు ఇడతారని ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకొని వీలైనంత త్వరలో మా రైతులకు ఇబ్బంది పడుతున్నారు, గోదలు పడుతున్నారు, రైలు విడుదల చేయగలరని లేఖ రాస్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి. ఎట్లాగో తెల్లారి విడుదలకు ఉన్నాయి కాబట్టి విడుదల చేస్తారు. ఏ మారిషన్ ఇడిచిండు, మారిషన్ ఇడితేనే నీళ్ళు వచ్చినాయని వీళ్ళు డబ్బాలు కొడతా ఉంటారు. అట్లనే నువ్వు ఒక లేఖ రాయి, గిసొంటి వాటికేమో రాయు, ముందుగా తెలిసిన వాటికి రాస్తూ. ఇక్కడ బొగ్గలకు సంబంధించిన లేఖ రాస్తే అడ్డగోలు అభియోగాల నేపథ్యంలోనే 9 టెండర్లు రద్దు చేసినామని చెప్పేసి అంటుండు ఉప ముఖ్యమంత్రి. నువ్వు హరీష్ రావు లేఖ రాస్తే 2014 నుంచి ఇప్పటిదాకా అన్ని టెండర్ల మీద విచారణ చేద్దామంటుండు. రెడీయా హరీష్ రావు? లే, దీనికి సమాధానం ఉండదుగా. కేంద్ర మంత్రి కోరినట్టు సిబిఐ విచారణ కూడా సిద్ధమే అంటారు, ధైర్యంగా అన్నిటికీ సిద్ధమే అంటారు. గత సర్కార్ హయాంలోనే సింగరేణిలో సైట్ విజిట్ ఉంది. 40 ఏళ్ళుగా కాపాడుకున్న నా వ్యక్తిత్వంపై నిందలు వేశారు. రాధాకృష్ణ ఎవరి కళ్ళలో ఆనందం చూడాలని కథనాలు రాశారు. సో ఇదంతా తప్పని ఒప్పుకుని తిరిగి తానే స్వయంగా రాయాలి, లేదంటే నా వ్యక్తిత్వ హరణంగా భావించాల్సి ఉంటుంది. సృజన్ రెడ్డికి సీఎం రేవంత్కు ఏంటి సంబంధం? అసలు ఈ సృజన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి సంబంధమే లేదు. సృజన్ రెడ్డి అంటే ఆయన ఒక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కల్లుడు అవుతాడని చెప్పేసి కూడా క్లియర్ రాసి నీకు ఎలా రాసి చూపిస్తావు. ఏవో సృజన్ రెడ్డి బీఆర్ఎస్ నేత అల్లుడు, సింగరేణి టెండర్లు దక్కగానే సీఎం రేవంత్ రెడ్డి బామ్మర్ది అయ్యిండా? ఎట్లయితాడు? హరీష్ రావు, కేటీఆర్ సమాధానం చెప్పురి. ముందుగానేమో మీ హయాంలో పని జరిగేటప్పుడేమో మీ బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే నేతకేమో అల్లుడవుతాడు. ఇవాళ అవినీతికి సంబంధించి మరకలు అంటియాలి, బట్టగాల్చి మీదేయాలన్నప్పుడు రేవంత్ రెడ్డికి బామ్మర్ది అవుతాడా? మీకు వావి వరుసలు మీకు లేనట్టు వేరే ఎవరికి ఉండే అనుకుంటారా?
మొత్తం సంబంధాలే మార్చి పడేస్తారా? ఈయన సుజన్ రెడ్డి అంటే ఆయన బీఆర్ఎస్ నేత అల్లుడు, సింగరేణి టెండర్లు దక్కగానే సీఎం రేవంత్ రెడ్డి బామ్మర్ది అయినా హరీష్ రావు ఓకే అంటే సిట్ లేదా ఇతర సంస్థలతో విచారణ ఆదేశిస్తాం. కాంగ్రెస్ హయాంలోనూ బీఆర్ఎస్ వాళ్ళకే టెండర్లు, హరీష్ అబద్ధాలు మానేయాలి. వీళ్ళు క్లియర్గా అంటే ఆ ఫీల్డ్లో ఉండి వర్క్ చేస్తుండి కాంట్రాక్టర్లు కానీ ఇంకో కంపెనీలు కానీ వాళ్ళకి ఇవ్వడానికి ప్రభుత్వం వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్ చేస్తురా కాంగ్రెస్ చేస్తురా లేదా అని చూడకుండా అందరికీ కూడా టెండర్లు వస్తున్నాయి, బీఆర్ఎస్ వాళ్ళకు కూడా టెండర్లు వస్తున్నాయి కాంగ్రెస్ హయాంలో అని చెప్పేసి కూడా క్లియర్ చెప్తున్న పరిస్థితి. కొత్త పలుకు పేరుతో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ విషప్రాతలు రాస్తున్నాడని ఫైర్, వ్యక్తిత్వ హననానికి పాల్పడితే ఊరుకోబోనని కూడా క్లియర్గా వారు. ఇక్కడ చూడరు, ఇంకొక విషయం చూపిస్తాను మీకు. ఇగో ఈ ఏదైతే మ్యాండేటరీ ఫీల్డ్ ఎప్పుడు వచ్చిందని సామారామ్మోహన్ చెప్తాడు.
అనేటటువంటి క్లాజ్ తెలంగాణలో మాత్రమే పెట్టారు, ఈసారి పెట్టి ఏంటి తెలుసా? ఎందుకు అంటే నేను ఒక మాట ఎప్పుడూ లేదు, ఈ యొక్క మ్యాండేటరీ అనేటటువంటి క్లాజ్ తెలంగాణలో మాత్రమే పెట్టిరు, ఈసారి పెట్టిరు, అందుకని ఇదంతా అయింది అని. అదొక పచ్చబద్ధం అని చెప్పేసి నా చేతిలో అందరు కనిపించేటట్టు పెట్టి. ఈ సిఎంపిడి అంటే మినీరత్న కంపెనీ అంటే ఇది ఏంటి తెలుసా? A subsidiary of Coal India Limited. ఇది ఎవరిని అడ్రస్ చేస్తూ అప్పుడుండే ఈ నిబంధన సింగరేణి కాలరీస్ అంటే మనది మన దేశం. ఇది ఎప్పుడు నవంబర్ 2018. ఇది తెలంగాణ ప్రభుత్వంది కాదు, తెలంగాణ ప్రభుత్వం రాసింది కాదు, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది ఈ 2018లోనే. మళ్ళా ఏమని
మరి తెలంగాణ ప్రభుత్వం పెట్టిన ఆదేశాలతోనే సర్టిఫికేషన్ చేర్చిరన్నట్టు.
సో ఈ క్వశ్చన్లు ఇక కిషన్ రెడ్డిని వేయాలి అవన్నీ. అదేం సార్ మీరేమో గట్ల మాట్లాడి వాళ్ళు తీసి కాగితాలు చూపిస్తారు, మాకు ఒక కాగితంతో మాట ఇది వాళ్ళ పుస్తకంలో site visit is mandatory and the bidders are required to upload a certificate issued by the incharge officer of site stating that the firm had visited the site.
From extravagant amenities.
so ఇది సైట్ విజిట్ అనేది మ్యాండేటరీ అని చెప్పేసి ఇది ఎప్పుడో వచ్చినటువంటి రూల్ అని చెప్పేసి సామారామోహన్ చెప్తారు. ఇప్పుడు ఈయన సైట్ విజిట్ రూల్ కొత్త ఏం కాదని ఇప్పుడు ఏంది మొత్తుకుంటుండే, ఇక తవ్వకొచ్చిండు కిషన్ రెడ్డి. నైని కోల్ బ్లాక్ టెండర్ల విచారణ మొదలైంది కేంద్ర Kishan Reddy. So site visit rule అనేది కొత్త ఏమి కాదని చెప్పేసి కూడా ఆయన చెప్తుండు. సో కోల్ బ్లాక్ టెండర్లో అక్రమాలు జరగలేదని ఈయన అంటున్నాడు. సో రకరకాల ఏదేమన్నా కానీ భయ్ నిజంగానే అక్రమాలు జరిగినాయి అని అనుకుంటే హరీష్ రావు గారు సింపుల్గా ఒక లేఖ రాస్తే 2014 నుంచి ఇప్పటి వరకు సింగరేణిలో జరిగినటువంటి అన్ని టెండర్లకు సంబంధించిన వాటి మీద విచారణ జరిపిద్దామని అంటున్నారు. దానికి సిద్ధమైతే హరీష్ రావు చెప్తే కథం అయిపోతుంది. ఇది ఇక వీళ్ళ దుకాణం, ఇక ఇది వీళ్ళ కథ. నైని టెండర్ రద్దు చేశారంటే స్కామ్ జరిగినట్టే కదా, మిగతా టెండర్లు ఎందుకు రద్దు చేయలేదు, సోలార్ స్కామ్ పై బట్టి మౌనం ఎందుకు అని చెప్పేసి బీఆర్ఎస్ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఏగిదోడు దళిత్కురు. డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అని ఒకటి ఇచ్చింది వాళ్ళ మామయ్యకి, ఎందుకంటే ఇక వేరే ఆప్షన్ లేదు కాబట్టి. సింగరేణి రికార్డులను సీజ్ చేయాలని ఎవరంటారు, కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు. సో ఏది ఏమైనా ఈ అంశం ఎటు పోతుంది అనేది చూడాలి. సో బొగ్గు బావులపై అయితే ఏ గద్దలను వాళ్ళని ఏమని చెప్పేసి అయితే ప్రస్తుత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.